నా పేరు ఉంగరాల ఆదివిష్ణు, విశ్వ హిందూ పరిషత్ రాజమండ్రి జిల్లా ప్రచార ప్రముఖగా బాధ్యత నిర్వహిస్తూ, ఆర్ఎస్ఎస్ అనేటటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా విజయదశమి ఉత్సవాలు చేసుకోవడానికి సంఘ్ వివిధ క్షేత్రాలు, సంస్థలన్నీ కూడా అన్నిటికీ పిలుపునిచ్చింది. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, ఎస్ఎస్ఎఫ్, బిఎంఎస్ ఇలాంటి వివిధ క్షేత్రాల కార్యకర్తలందరినీ కూడా ఈ యొక్క సంఘ్ శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొనాలని సంఘ్ పిలుపిచ్చిన మేరకు ఈ గోకవరం మండలంలో వచ్చే నెల 6వ తారీఖున కొత్తపల్లి సంఘ మండలంలోను, అలాగే 7వ తారీఖున తిరుమలాయపాలెం సంఘ మండలంలోను, 12వ తారీఖున గోకవరం సంఘ మండలంలోను ఈ యొక్క విజయదశమి ఉత్సవాలు నిర్వహించుకోవడానికి మేము సన్నద్ధమవుతూ, అందులోనూ ఒక 10 మంది కార్యకర్తలు గణవేష ధరించి ఈ కార్యక్రమానికి రావాలనేటటువంటి సంకల్పాన్ని తీసుకుని ప్రతి మండలం గ్రామం నుంచి కూడా 10 మందిని ఈ గణవేష అంటే తెల్ల షర్టు, కాకి నిక్కరు, ప్యాంటు, ఈ బెల్టు, ఈ టోపీ ఇవన్నీ కూడా గణవేష అంటారు. ఆ యొక్క యూనిఫామ్ని ప్రతి ఒక్కరు కూడా కొనుగోలు చేసుకుని స్వచ్ఛందంగా ఆ యూనిఫామ్ ధరించి, గణవేష ధరించి ఈ విజయదశమి ఉత్సవంలో పాల్గొనాలని సంఘ అభిమానులకు, సంఘ వివిధ క్షేత్రాల కార్యకర్తలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.